అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరి కాసేపట్లో రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. ఇక రైతులు వెంటనే కూడా ఇలా చేసుకోవాలని, ముందుగా ఈ జిల్లాల వారికి ఈ బ్యాంక్ ఖాతాలు కలిగిన రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ చేస్తున్నామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేశారు. ఇక ఆయన ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం ఈ జిల్లాల వారికి ఈ బ్యాంక్ అకౌంట్లకు ముందుగా డబ్బులు అయితే వేస్తున్నామని కూడా చెప్పడం జరిగింది. ఇక ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ ను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మిస్ అవ్వకుండా మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ప్రతి వీడియోను కూడా తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలను ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఇక రైతన్నలకు ఈ యొక్క ఖరీఫ్ సీజన్ మొదలైంది, నెల రోజుల పైన అయిపోయింది ఖరీఫ్ సీజన్ మొదలయ్యి. ఇక రైతులు పంటలు సాగు చేసుకోవడానికి పెట్టుబడి సాయం కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ పెట్టుబడి సాయాన్ని అందించడానికి రైతన్నలకు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత తొమ్మిది వేల రూపాయలను విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక ఏది ఏమైనా కానీ మనకు రైతుల లిస్ట్ అనేది, అర్హుల లిస్ట్ అనేది విడుదల చేయాలని, ఈ లిస్ట్ లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ నెల చివరి వారం నుంచి కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత తొమ్మిది వేల రూపాయలనైతే విడుదల చేస్తున్నామని కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇది ఫైనల్ డేట్ అని కూడా చెప్పడం జరిగింది. ఇది అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.